వైద్య సేవలలో విశిష్ట సేవలు అందిస్తున్న సిస్టర్స్ అందరికీ VS9 media అంతర్జాతీయ నర్సెస్ డే శుభాకాంక్షలు. అనారోగ్యం చేసి వైద్యశాలకు వెళితే తోబుట్టువులా ఆదరిస్తారు. దుఃఖంతో వచ్చిన రోగులకు సపర్యాలు చేసి అవసరమైన వైద్య సేవలను అందించి వారిని సంతోషంగా ఆరోగ్యంగా తిరిగి ఇంటికి పంపిస్తారు. అందుకే ఆప్యాయంగా సిస్టర్ అని పిలుస్తారు. వారే నర్సెస్. వైద్య సేవలో రోగులకు ఎంతో అత్యుత్తమ, అమూల్య సేవలు అందిస్తూ రోగుల బాధలు తగ్గిస్తూ వారి ప్రాణాలకు కాపాడుతున్న నర్సులకు ప్రత్యేక గుర్తింపు ఉంది. వారి సేవలను గుర్తిస్తూ అంతర్జాతీయ నర్సుల దినోత్సవం మే 12న ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏటా నిర్వహిస్తారు. వైద్యరంగంలో కీలకమైన నర్సు వృత్తికి గౌరవాన్ని, హుందాతనాన్ని తీసుకొచ్చిన ఫ్లోరెన్స్ నైటింగేల్ పుట్టినరోజు సందర్భంగా ఈ అంతర్జాతీయ నర్సుల దినోత్సవంగా జరుపుకుంటారు. ప్రజల ఆరోగ్యరక్షణలో నర్సులు అందించిన తోడ్పాటును ఈ దినోత్సవంనాడు గుర్తుచేసుకుంటారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ 1820 మే 12న ఇటలీలో జన్మించింది. 1853న లండన్లోని ఓ స్త్రీల ఆస్పత్రిలో సూపరింటెండెంట్గా చేరిన నైటింగేల్ 1854లో క్రిమియా యుద్ధంలో టర్కీలో గాయపడిన సైనికులకు సేవలు చేయడానికి నర్సుల బృందాన్ని తీసుకుని వెళ్ళింది. 1859లో నోట్స్ ఆన్ నర్సింగ్ అనే పుస్తకాన్ని ప్రచురించిన నైటింగేల్ ప్రపంచంలోనే మొదటి నర్సుల శిక్షణ కాలేజీని కూడా స్థాపించింది. నైటింగేల్ సేవలను గుర్తించిన ఇంటర్నేషనల్ కౌన్సిల్ ఆఫ్ నర్సెస్ సంస్థ 1965 నుండి నైటింగేల్ పుట్టినరోజైన మే 12న అంతర్జాతీయ నర్సుల దినోత్సవంగా ప్రకటించారు. ఈ సందర్భంగా విశిష్ట సేవలు అందిస్తున్న సిస్టర్స్తో VS9 media.
Head నర్సుగా పనిచేస్తున్నాను. ఈ వృత్తిలోకి నర్సింగ్గా నేను వచ్చి 32 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 33 ఇయర్స్లోకి వచ్చాను. ఈ వృత్తి అనేది నాకు ఎంతో ఇష్టమైనది, నర్సెస్ వృత్తి. అందరూ చాలా టీచింగ్ అని దానికని వెళ్తారు, కానీ నేను వైద్య వృత్తిలోకి వచ్చాను, రోగులకి సహాయం చేయాలి అని. ఎంతోమంది మా దగ్గర కాలిపోయిన పేషెంట్లు, బర్న్స్ పేషెంట్లు, టీబీ పేషెంట్లు, ఎంతోమంది సెల్యులైటిస్ పేషెంట్లు అందరూ వస్తారు. వాళ్ళ వాళ్ళ బంధువులే వాళ్ళని చూడడానికి, ముట్టుకోవడానికి ఇష్టపడరు. కానీ మేము వాళ్ళకి వైద్యం చేయాలంటే మేము ఎంతో ఇష్టపడి చేస్తున్నాము. కరోనా సమయంలో కూడా అందరూ వాళ్ళ దగ్గరికి రావాలన్నా భయపడేవాళ్ళు. మేము దగ్గర ఉండి మా ప్రాణాలకి తెగించైనా కూడా మేము వైద్య వృత్తిలో ఉండి వాళ్ళకి సర్వీస్ చేయడానికని ఇష్టపడుతున్నాము. ఇది మాకెంతో చాలా సంతోషంగా ఉన్నది. ఈ వైద్య వృత్తి కూడా అందరికీ వైద్యం చేయాలి అనే దృక్పథంతో ఎంతో పేదవాళ్ళు మన హాస్పిటల్కి వస్తూ ఉంటారు. వాళ్ళు మనల్ని నమ్ముకొని వస్తారు. వాళ్ళకి వైద్యం చేయాలని అనేది మనం వాళ్ళు ఎంత బాధపడుతూ వస్తే వాళ్ళని సంతోషంగా మనం వాళ్ళని మనం సంతోషంగా పంపించాలి అని నా ఉద్దేశము.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు నర్సెస్ డే అంటే ఫ్లోరెన్స్ నైటింగేల్ బర్త్డేని మనం సెలబ్రేషన్ చేసుకున్నాం నర్సింగ్ డే లాగా. ఈ నర్సింగ్ డే అంటే పరిచర్యలో ఒక భాగం అన్నమాట. మేము మా నర్సెస్ జాబ్ ఏంటంటే సైనికులు దేశానికి ఎలా సరిహద్దులో ఉంటారో ఉన్న దేశంలో మేమందరికీ కుల మత ఏమీ తేడా లేకుండా అందరికీ వైద్య సేవలు అందిస్తాము. డాక్టర్ గారు రాసిన ప్రిస్క్రిప్షన్ కరెక్ట్గా సరైన టైంలో సరైన చికిత్స చేసి సరైన పరిచర్య చేస్తూ అందరి ఆరోగ్యానికి మేము పాటు పడుతున్నాము. మా జీవితంలో భగవంతుడు మాకు ఈ జాబ్ ఇవ్వడం మా అదృష్టము. ప్రతి ఒక్కరు ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కానీ, మా సేవలు అందుకుంటున్న ప్రతి ఒక్కరికి, ప్రజలకు కానీ మా యొక్క హృదయాభివందనాలు.
నేను Vijayasri, nurse practitioner in midwifery. 25 years నుంచి నేను ఈ నర్సింగ్ వృత్తిలో కొనసాగుతున్నా. నేను ఫస్ట్ నర్సింగ్ ట్రైనింగ్ అవ్వడానికి కారణం, నేను సెయింట్ జోసెఫ్ హాస్పిటల్లో యాక్సిడెంట్ అయ్యి అడ్మిట్ అయ్యాను. అక్కడ కేరళ నర్సెస్ ఉండేవాళ్ళు. వాళ్ళని చూసి మా పేరెంట్స్ ఇన్స్పైర్ అయ్యి నర్సింగ్ చేయించాలి, మా అమ్మాయి కూడా ఇట్లా అందరికీ సర్వీస్ చేయాలి, మానవ సేవే మాధవ సేవ, మనం దేవుడికి చేసేదానికంటే కష్టంలో బాధలో ఉన్నటువంటి ఆరోగ్యం బాగోని వాళ్ళకి సేవ చేస్తే అది దేవుడికి అందుతుందనే దృక్పథంతో నా పేరెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసి ఈ నర్సింగ్ వృత్తికి పంపించారు. దానికంటే ముందు నేను అడ్వకేట్ అవ్వాలనుకున్నాను. కానీ అక్కడ నర్సెస్ చేసిన సర్వీసెస్ని చూసి వాళ్ళు ఎట్లా పేదవాళ్ళకి చేస్తున్నారు, దానిలో వాళ్ళు ఎంత సాటిస్ఫాక్షన్ పొందుతున్నారని చూసి మా పేరెంట్స్ ఇన్స్పైర్ అయ్యి నన్ను ఈ నర్సింగ్ వృత్తిలోకి పంపించారు. అప్పటి నుంచి నేను 98లో ఈ భద్రాచలం గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా జాయిన్ అయ్యాను. ఇక్కడ సర్వీస్లో ఉన్నాను. ఇక్కడ ఎక్కువగా పేదవాళ్ళు 4 స్టేట్స్ నుంచి కూడా ట్రైబ్స్ వస్తారు. వాళ్ళకి కనీసం బ్లడ్ టెస్ట్లు అంటే ఏంటి తెలియదు, ప్రెగ్నెన్సీ వస్తారు, వాళ్ళకి ఏఎన్సీ చెకప్స్ ఉండవు. అట్లాంటి వాళ్ళకి నేను బాగా సర్వీస్ చేయాలని, కొంత సర్వీస్ అయిన తర్వాత నార్మల్ డెలివరీస్ పెంచాలి, ఆపరేషన్లు చేయించుకోవద్దు, మెటర్నల్ డెత్స్ తగ్గించాలి, fetal maternal and neonatal deaths తగ్గించాలి, ఇంకా బెటర్ సర్వీసెస్ అందాలి, అప్గ్రేడ్ అవ్వాలని nurse midwifery training Telangana government న్యూగా లాంచ్ చేస్తుంది 2017లో. దానికి నేను స్టేట్లో సెలెక్ట్ అయ్యి నర్సింగ్ మిడ్వైఫరీ ట్రైనింగ్కి వెళ్ళాను. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత హై సిజేరియన్ సెక్షన్ లోడ్ ఉన్న హాస్పిటల్ సెలెక్ట్ చేసి భద్రాచలం హాస్పిటల్లో నన్ను పోస్టింగ్ ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటికి నేను మోర్ దాన్ 10,000 బర్త్స్ సపోర్ట్ చేశాను, నార్మల్ బర్త్స్. ఇప్పుడు మేము కోరుకునేది ఒకటే అండి, మేము డెలివరీకి మదరు వస్తే ఆ బేబీని మదర్ని ఎంత సేఫ్గా బర్త్ చేసి ఇంటికి చాలా జాగ్రత్తగా పంపిస్తాము. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళని పేరెంట్స్ జాగ్రత్తగా చూసాలి, మంచిగా ఉండాలి, తర్వాత ఒక మంచి వృత్తిలో ఉండాలి, వాళ్ళ లైఫ్ వెరీ ప్రెషస్, చాలా జాగ్రత్తగా ఉంచుకొని మేము ఎవరినైతే బర్త్ చేసి సొసైటీకి అందిస్తున్నామో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక అబ్దుల్ కలాం, ఒక వాజ్పేయి, ఒక మోడీ, ఒక గాంధీ మహాత్ముడు కావాలని కోరుకుంటున్నాం.